ఫిమేల్లో కొంచెం మెచ్యూరిటీ లాగా కనిపించేవాళ్ళు ఒక రోజులలో. బట్ ఇప్పుడు బిఫోర్ 18 ఆ మెచ్యూరిటీ లెవెల్స్ కానీ, బాడీ ఇంబ్యాలెన్స్ కనిపించడం కానీ, లైక్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇట్లాంటివన్నీ వస్తున్నాయి కదా. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటి? దీని క్యూర్ ఏంటి?
ఎస్పెషల్లీ ఆడపిల్లల్ని మీరు అబ్జర్వ్ చేస్తే 7th వరకు కొంచెం పర్వాలా. 7th నుంచి అమ్మ 10thకి ప్రిపేర్ అవ్వాలి, ఐఐటికి ప్రిపేర్ అవ్వాలి, దీనికి దానికి అని చెప్పి ఇండోర్స్ కూర్చోబెట్టేస్తున్నాం వాళ్ళని.
అవును.
కూర్చోబెట్టేస్తుంటే బాడీలో ఇన్సులిన్ సెన్సిటివిటీ తగ్గిపోతుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్, పొట్టలు.
ఓకే.
ఎప్పుడైతే ఇవన్నీ వస్తున్నాయో ఆటోమేటిక్గా ఇన్సులిన్ వెళ్ళి అండాశయం మీద పనిచేస్తుంది, మేల్ హార్మోన్ రిలీజ్ పెంచుతుంది.
ఓ. ఓకే.
అక్కడ నుంచి పిల్లలకి ఇరెగ్యులారిటీస్ వస్తాయి. దీనికన్నా ముందు ఆహారానికి సంబంధించి ఫాస్ట్గా ఏదో ఒక ఫుడ్ పెట్టేయడానికి అలవాటు పడిపోయాం. సో లేబుల్ మీద కొంచెం ప్రోటీన్ ఉంది, కొంచెం ఫ్యాట్ ఉంది, కొంచెం హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఇది అని మనం చూస్తే పిల్లలకి అది పెట్టేస్తాం తప్ప కొద్దిగా మసాలాల దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతిదీ ఇంట్లో నూరుకుని చేసుకోవడం అనే సంస్కృతి పోయింది.
అవును. అది గుర్తే లేదు.
సో మనకి ఆ హార్మోన్ ఫెడ్ ఫుడ్స్ వల్ల కూడా పిల్లలు తొందరగా ఈ ప్యూబర్టీ రీచ్ అవ్వడం, అక్కడ నుంచి ఇరెగ్యులారిటీస్, ఇది ఒక.
ఓకే.
దీంతో పాటు ఇంకొక మెంటల్ ఇష్యూ పిల్లల పరంగా ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ప్రపంచం చేతిలో ఉంటుంది కదా,
అవును.
ఫోన్ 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 పేరుతో మనం ఇంట్లో ఉండట్లేదు.
ప్రపంచం అంటే ఫోన్. ఇంకా
ఎగ్జాక్ట్లీ, మనం ఇంట్లో ఉండట్లేదు. ఏం చూస్తున్నారు వాళ్ళు? మనం చూస్తున్నామా?
తెలీదు.
వాళ్ళకి అన్నీ తెలుసు. When we were children మాకు అసలు తెలీదు. అదే చెప్తున్నా, పసితనం కోల్పోలే మేము. For many years in life పసితనం కోల్పోలే. అసలు వాళ్ళకి పసితనం అంటే ఏంటో తెలియట్లా. అంత ఇన్ఫర్మేషన్ వల్ల అది ప్రాసెస్ చేసుకుని రైట్ నాలెడ్జ్ కింద టర్న్ కావట్లా.